అకాల వర్షాలు రైతులను నిలువునా ముంచాయి. వడగళ్ల వానతో పలు జిల్లాల్లో వరి, మామిడి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కోతకొచ్చిన వరి కంకులు వడగళ్ల వానకు నేలరాలాయి. గాలివాన దుమారానికి మామిడి చెట్లు కొమ్మలతో సహా విరిగిపోయాయి. పంటలను నమ్ముకున్న అన్నదాతలకు కన్నీరే మిగిలింది. తీవ్రంగా నష్టపోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు.
అకాల వడగళ్ల వర్షం రైతన్నకు అపార నష్టం మిగిల్చింది. వరి కోతల సమయంలో వచ్చిన గాలివాన అన్నదాతను కుదేలు చేసింది. మహబూబాబాద్ జిల్లాలో బలమైన ఈదురుగాలులు, అకాల వర్షాలతో మామిడి చెట్ల కొమ్మలు విరగడంతో పాటు కోతకు వచ్చిన కాయలు రాలిపోయాయి. పంట చేతికి అంది వచ్చే సమయంలో కురిసిన వర్షం వల్ల తీవ్రంగా నష్టపోయామని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ ఏడాది మామిడి తోటల్లో పూత కాత తక్కువగా ఉండటంతో వాటిని కాపాడుకునేందుకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. తీరా కాయ చేతికి అంది వచ్చే సమయంలో అకాల వర్షం రైతులను నిలువునా ముంచింది. మామిడి తోటలను కౌలుకు తీసుకున్న రైతుల పరిస్థితి దారుణంగా మారింది. మామిడి పంటకు బీమా వర్తింపచేసి ఆదుకోవాలని, లేకుంటే తోటలు కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మేము ఇది గవర్నమెంట్ తోట టెండర్ ద్వారా పట్టినామండి. 4 లక్షలకు పట్టినాం. పట్టి ఈ కోతల బెడద బాగుంది. కోతలు కొట్టుకుంటా ఇప్పుడు మేము బట్టి 2 నెలలు అవుతుంది. ఆ చిన్నప్పటి నుంచి ఇలా పూత కాపు తక్కువ ఉంది. ఎక్కువ డబ్బులు పెట్టి పట్టినాం టెండర్ తోటి. పొద్దుగా లేచి మేము 16-17 మంది ఇలానే ఉంటాం. సాయంత్రం అయిందాక వాటిని కొట్టలేక ఈ మొత్తం రాలిపేసి సగం పోయింది. వడగళ్ళ వాన వర్షం వచ్చింది. వర్షంతో మొత్తం గాలి దుమ్ముకు మొత్తం కాయ మొత్తం రాలిపోయింది, ఏం లేకుండా. ఎన్నో ఒక కాయ ఉంది 5-6 టన్నులు, ఇప్పుడు ఇప్పటికి రాలిపోయింది. కోతలు ఒక 5-6 టన్నులు పడేసినాయి. మొత్తం ఇప్పుడు మాకు చాలా నష్టం. మేము పెట్టిన 4 లక్షలు కాదు, మా కూళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఈ కష్టం కూడా ఫలితం లేకుండా పోయింది. ఈ వర్షంతో వడగళ్ళ వానతోటి మొత్తం ఏం లేకుండా రాలిపోయినాయి. కింద పడ్డ కాయ కూడా కింద పనికొచ్చే పరిస్థితి లేదు, మొత్తం పగిలిపోయినాయి. లేకుంటే ఏదన్నా మమ్మల్ని సహకరించి ప్రభుత్వం ఏదన్నా మాకు సాయం చేయాలి.
మొన్న వాన వచ్చి, గాలి వాన వచ్చి మొత్తం కాయంత రాలిపోయింది. 50 ఎకరాలు ఉంటది ఇది. మా పరిస్థితి ఇట్లున్నది. ఒకసారి గవర్నమెంట్ మాకు వెళ్ళి చూసి మమ్మల్ని ఆశ్రయించండి. రాలిపోయింది, పెట్టుబడి వెళ్ళేటట్టు లేదు మా పరిస్థితి. ఇప్పుడు మేము ఏం చేయాలి? నష్టపోయి ఉన్నాము. గవర్నమెంట్ కు మేము ఎంక్వైరీ చేస్తున్నాము. మాకు క్షమించి ఏదన్నా సౌకర్యం చేయాలని కోరుకుంటున్నాం.
వర్షంతో మొత్తం రాలిపోయింది. దానికి మాకు నష్టపరిహారం చాలా జరిగింది. అలా ఒక 5 లక్షలు బట్టి పట్టినాం. దాంతో మాకు ఒక 2 లక్షలు కూడా వెళ్ళేటట్లేదు. మామిడి తోట మమ్మల్ని ఆదుకోవాలని కోరుచున్నాం. చాలా నష్టపోయిన వర్షానికి గాలికి చాలా నష్టపోయినాం. కొమ్మలతో పాటుగా కాయలతో పాటుగా మొత్తం ఇరిగి అన్ని చాలా ఖరాబ్ అయిపోయింది. ఏ మాత్రం కూడా సరుకు పనికొచ్చే విధంగా కూడా లేదు.
ఈ 10 ఎకరాలు తోట పట్టినాము. దానికి నష్టం బాగా వచ్చింది. ఇప్పుడు గాలి దుమ్ముకు బాగా నష్టపోయినాము. ఆ గవర్నమెంట్ మాకు నష్టం కొద్దిగా కట్టియాలన్నది మేము కోరుతున్నాం. నష్టపరిహారం కట్టిస్తే మేము కూడా కొద్దిగా తృప్తిగా ఉంటుంది. కాయలు బాగా రాలినాయి. అసలు ఏ మాత్రం కూడా ఈ అమ్మతానికి కూడా పోతానికి అవకాశం లేదు. గాలికి పగిలిపోయినాయి. అది మాకు ఉపయోగం పడేటట్లేదు. మాకు మాత్రం పెట్టుబడి గవర్నమెంట్ సాయం చేయాలి.
రాజన్న సిరిసిల్ల జిల్లాలోనూ అకాల వర్షం అన్నదాతకు తీరని వేదన మిగిల్చింది. పలు మండలాల్లో వడగళ్ల వాన, ఈదురుగాలులతో కూడిన వర్షం కురవడంతో కోతలకు వచ్చిన వరిచేలు, మామిడి తోటలకు తీరని నష్టం కలిగింది. బలమైన గాలులకు తయారవుతున్న మామిడికాయలు రాలిపోయాయి. మరో 2 రోజుల్లో వరి పైరు కోతలు ప్రారంభించే సమయంలో వడగళ్ల వానకు ధాన్యం రాలిపోయింది. వర్షాలకు దెబ్బతిన్న వరి పంటను వ్యవసాయ శాఖ అధికారులు పరిశీలించారు. లక్షల రూపాయలు అప్పులు చేసి సాగు చేసినా చేతికి రూపాయి కూడా వచ్చే పరిస్థితి లేదని రైతులు వాపోతున్నారు.
2 ఎకరాల మామిడి తోటల వడగండ్ల వర్షం వచ్చి ఏం లేకుండా రాలిపోయినాయి. ప్రతి సంవత్సరానికి 1,00,000-1,50,000 మాకు వస్తుంది. దానికి ఈసారి నీళ్ళ ఇబ్బంది ఉన్న ఇబ్బంది తోటి మేము పైపులు వేసుకుంటా నీళ్లు వారించుకుంటా వారించినాము. వడగండ్ల వర్షం తోటి ఏం లేకుండా తోట మొత్తం రాలిపోయింది. మాకు ఇప్పుడు 1,00,000-1,50,000 నష్టం 2 ఎకరాలకు.
నేను 5 ఎకరాలు నాటు పెట్టిన. వడగళ్ళ వర్షం శురువైంది. మొత్తం పొట్టు పొట్టు చేన్లు ఏం లేకుండా ఇక్కడ ఎల్లమ్మ గుట్ట అని పొల్మార్ అంటారు. చాలా 50 ఎకరాల వరకు చాలా నష్టమైంది. ఏ మాత్రం కూడా కొడలు పెట్టే అవకాశమే లేదు. చాలా మేమైతే బాకెట్లతోటి ఒక మూల ఎగ్జాంపుల్ ఒక మూల గిట్ల పారలేదు అంటే బాకెట్లతోటి ఆ కొద్ది నీళ్లను తీసుకొచ్చి పోసుకున్నాం. మొత్తం సాయంత్రానికి వచ్చి చూసేసరికల్లా ఏమీ లేదు. అసలు కొడలు పెట్టే అవకాశమే లేదు ఇక్కడ. సార్ మాకు ఎన్నో విధాల ఆశలు పెట్టుకొని ఉన్నాం దీని మీద. లక్షల బోర్లు పంట ఎండిపోతుందని మళ్ళీ బోర్లు కూడా వేసుకున్నాం. అయినా చివరికి పారిందేదో ఇంత పారినందుకు అది మొత్తం నేల పాలైపోయింది సార్.
మొత్తం రాళ్ల వాన కురిసింది. దాదాపు ఇక్కడ 30-40 ఎకరాల చేను ఇక్కడ మా ఇండ్ల చెట్టు మొత్తం పోయినది. ఇక్కడ మా ఏరియాకి అయితే మొత్తం ఎవరం కొడలు పెట్టకుండా అయింది సార్. ఇదివరకు ఎవరం కొడలు పెట్టలేదు. మొత్తం వేసిన పంట మనిషికి 2 బోర్లు వేసుకుంటే మొత్తం నష్టపరిహారం ఏమన్నా 2 ఎకరాలు 3 ఎకరాల మనిషికి చిక్కింది చేతికత్తదేమన్నా ఆశపడితే నేను మిషన్ వచ్చేసరికి రాళ్ల వాన కురిసింది, మొత్తం పంటలు పోయినాయి. మీరు ఏమి ఇస్తారో ఏం కట్టిస్తారో మమ్మల్ని ఏం ఎదుర్కొంటారో ఇక మీ విన్నే వ్యాపారం సారు. ఎకరానా ఒక 60-70 వేలు వచ్చే ఆదాయం పోయింది. మనిషికి 3 ఎకరాలు 4 ఎకరాలు ఇట్లా నష్టం అయింది. ఈ నష్టానికి ఏం కట్టిస్తారో మీరు ఏం దయచేస్తారో వేరే మాకు ఏం లేదు. 6 నెలల దాకా మేము బతుకుడు, మా పిల్లలు మేము బతుకుడు కష్టం ఉన్నది సార్.
ప్రభుత్వం స్పందించి అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.